Telugu Home Work Jobs ఛానల్కి మళ్ళీ స్వాగతం. ఈ రోజు మనం తెలుసుకోబోయే Work from Home ఉద్యోగం కంటెంట్ రైటర్. ఈ ఉద్యోగంలో మీరు websites, blogs, articles, marketing materials కోసం రిటన్ కంటెంట్ క్రియేట్ చేస్తారు. టాపిక్స్ రీసెర్చ్ చేయడం, హై క్వాలిటీ కంటెంట్ రాయడం, ప్రాపర్ ఫార్మాటింగ్లో సబ్మిట్ చేయడం వంటి పనులు చేస్తారు. ఈ పని ఇంట్లో నుండి సులభంగా చేయవచ్చు మరియు టైమింగ్స్ ఫ్లెక్సిబుల్. రోజుకు 2-6 గంటలు మాత్రమే అవసరం, వర్క్లోడ్ ఆధారంగా. శాలరీ 10,000 రూపాయలు, 30,000 రూపాయలు పర్ మంత్ సాధ్యమే. ఎక్స్పీరియన్స్ మరియు రైటింగ్ స్కిల్ ఆధారంగా ఎక్కువ అవకాశం ఉంది. బిగినర్స్ కోసం writing tips, SEO guidance, marketing content creation advice వంటి సపోర్ట్ అందించబడుతుంది. ప్రాపర్ గైడెన్స్తో మీరు షార్ట్ పీరియడ్లో ఎఫెక్టివ్ కంటెంట్ రైటర్ అవ్వచ్చు. ముఖ్యమైన విషయం, ఎటువంటి ఫీజ్ అవసరం లేదు. ఎవరైనా డబ్బు అడిగితే అది జెన్యున్ పని కాదు. అప్లై చేయడానికి వీడియో డిస్క్రిప్షన్లోని లింక్ పై క్లిక్ చేయండి. మీరు ఈ జాబ్కి అప్లై చేయాలనుకుంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ క్లిక్ చేయండి. మీరు జాబ్ కోడ్ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. ఈ జాబ్ యొక్క జాబ్ కోడ్ 670. ఇలాంటి Work from Home ఉద్యోగాలను మిస్ కాకుండా తెలుసుకోవాలంటే మా Telugu Home Work Jobs ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్ ఆన్ చేయండి.